Veg dal pakoda కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. నానబెట్టిన శనగపప్పు ఒక కప్పు, తరిగిన క్యాబేజ్ అరకప్పు, క్యారెట్ తురుము అరకప్పు, తరిగిన క్యాప్సికం ఒకటి, ఉడికించిన పచ్చి బఠానీలు అరకప్పు, ధనియాలు ఒక టీ స్పూన్, కరివేపాకు కొద్దిగా, జీలకర్ర ఒక టీ స్పూన్, పచ్చిమిరపకాయలు మూడు, ఉప్పు తగినంత, వెల్లుల్లి రెబ్బలు ఐదు, కొత్తిమీర కొద్దిగా, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
శనగపప్పు నానబెట్టి గ్రైండ్ చేసి,
ఇంకా ఏంటో వేసినట్టున్నారు పచ్చిమిరపకాయలు అవన్నీ.
ధనియాలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర కొంచెం, వే పచ్చిమిర్చి మూడు, శనగపప్పు
ఓకే, ఫస్ట్ ఈ పకోడీలకి పిండి రెడీ చేసుకోవాలండి. నానబెట్టిన శనగపప్పు గ్రైండ్ చేసేటప్పుడు అందులో వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్ని అందులో కలుపుకోవాలి. ఓకే, ఈలోపు ఆయిల్ కూడా హీట్ చేసేసుకుందాం.
చేసేసుకుందాం. ఇప్పుడు ఇది కలిపేసుకుందామండి.
కలిపేసేయండి. క్యాబేజా,
అరకప్పు వేసుకుందాం. క్యాప్సికమ్ ఇవ్వ తురుము, క్యారెట్ తురుము వేయాలండి.
క్యారెట్
పచ్చి బఠానీలు వేసేస్తాం.
ఉడికించారా ఇవి?
ఉడికిచ్చామండి. కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. కరివేపాకు అండి కొంచెం సన్నగా తరిమేసి, సాల్ట్ తగినంత
సన్నగా అలా కట్ చేసి వేసుకుంటే. ఇప్పుడు సాల్ట్ ఇందాక వాటిల్లో కూడా ఏం వేయలేదు కదా, శనగపప్పు గ్రైండ్ ఇప్పుడే అన్నిటికీ సరిపడా.
వేయలే. ఇప్పుడే ఇప్పుడే అని ఇప్పుడు కలుపుకుందామండి మిక్స్ చేసి.
ఓకే ఓకే. సో దీనికి ఇంకేం తడక్కర్లేదు కదా, ఎందుకంటే దాంట్లో ఇది ఉంటుంది కాబట్టి సరిపోతుంది అనమాట.
దీంట్లో ఉంటుంది కదా తడి. అవునండి, ఇప్పుడు కలిపేసినామండి. ఇప్పుడు వేసుకుందాము.
కాదు, మనకి జనరల్గా పకోడీ అంటే ఉల్లిపాయ పకోడీ ఇలా ఎక్కువ అదే కదా అందరికి గుర్తొస్తుంది. సో ఇలా అన్ని వెజిటబుల్స్ కలిపేసి కూడా బాగుంది వేసుకుంటాం.
ఒక గీత గారండి. ఇప్పుడు అయినా తీసేసుకుందామండి.
తీసేయండి. సో కావాలంటే మనము ఉల్లిపాయ కట్ చేసి ఇలా పై పైన కూడా వేసుకోవచ్చు కదా.
అవునండి.
చూసారు కదండి, వేడివేడిగా Veg Dal Pakoda రెడీ.